లోకేష్ గారు, ఇప్పుడు ఈ ఫ్యామిలీ పాలిటిక్స్ అన్నది ఒక చాలా important crucial point that is raised everywhere. తెలంగాణలో కూడా అదే జరిగింది, డౌన్ చెన్నై తమిళనాడులో జరిగింది, ప్రతి చోట మీరు ఎక్కడ చూడండి ఫ్యామిలీ పాలిటిక్స్ గురించి అందరూ మాట్లాడుకుంటారు. How do you differentiate from the rest of them? Like whether it is a KTR or Rahul Gandhi or Akhilesh Yadav or Udhayanidhi Stalin, whatever, వీళ్ళందరి నుంచి మిమ్మల్ని మీరు do you also see you one among them or you differentiate yourself from them?
No, fundamentally, why are we demonizing family politics? అటైతే ఫ్యామిలీ బిజినెస్ ఉండకూడదు, నేను ఫ్యామిలీ మెడికల్ ప్రాక్టీస్లో ఉండకూడదు, నేను ఫ్యామిలీలో డాక్టర్లు అవ్వకూడదు, ఐఏఎస్ బిడ్డల్లో ఐఏఎస్ అవ్వకూడదు, IPS children should never study to become IPS officers అని రూల్ ఉందా? లేదు. We have a right to choose our own careers. మేము ఇప్పుడు లెగసీ అనేది తలుపు తెరుస్తుంది, కానీ ఆ రూమ్లో కూర్చునే అర్హత ఉందా లేదా అనేది ప్రజలు నిర్ణయిస్తారు. It could be in business.